అందరికీ నమస్కారం అండి. ShivaInfoHub యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు గ్రామ మరియు వార్డు సచివాలయ పరిధికి సంబంధించి చాలామంది ఒక కొత్త అలజడిలో అయితే ఉన్నారు. పెన్షన్ సంబంధించి గతంలో రీవెరిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి స్టా ప్రారంభమైంది. దీనికి సంబంధించి ఇప్పుడు అందరికీ కూడా పెన్షన్ వెరిఫికేషన్ పూర్తయింది. ఇంకా ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా ఇరవై తొమ్మిది ఆగస్టు వరకు కూడా ఇంకా పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయవలసిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి. సెకండ్ స్టేజ్ ఆఫ్ నోటీస్ ఇచ్చిన వాళ్ళకి పెన్షన్ వెరిఫికేషన్ అవుతుంది. ఇంకా ఎవరైనా వెరిఫికేషన్ పెండింగ్ ఉంటే వాళ్ళు సచివాలయంలో, గ్రామం మరియు వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా వార్డ్ లెవెల్లో వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లాగిన్ ఉన్నటువంటి నోటీస్ జనరేటర్ అనేది చేసి ఉంటారో అది తీసుకొని మీరు వెరిఫికేషన్ అటెండ్ అయినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెరిఫికేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేస్తారు. అయితే ఇప్పుడు ఆల్రెడీ కంప్లీట్గా ఎవరైతే పెన్షన్ వెరిఫికేషన్ పదిహేను వేలు డిఎంహెచ్ఓ పెన్షన్, హెల్త్ పెన్షన్ మరియు ఆరు వేలు పెన్షన్ ఎవరైతే ఉన్నారో అన్ని రకాల వికలాంగుల కేటగిరీకి వెరిఫికేషన్ మొత్తం పూర్తయింది. ఇంకా పెండింగ్ వాళ్ళకి పూర్తి చేయాల్సి ఉంటుంది. వీళ్ళకి సంబంధించి గవర్నమెంట్ సంబంధించి ఎలా అప్లై చేయాలి, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎలా దీన్ని ప్రాసెస్ చేయాలి, కొంతమంది నోటీసు రద్దు, పెన్షన్ రద్దు అనేది ఏదైతే ఉందో ఆ రద్దు అయిన వాళ్ళకి అందరికీ కూడా కొత్తగా మళ్ళీ ఏమైనా పెట్టుకునే ఛాన్సెస్ ఉంటే వాళ్ళు ఎలా అప్పీల్ చేసుకోవాలి, ఈ పెన్షన్ సంబంధించి ఎవరెవరికి ఏ విధంగా ఈ కేటగిరీ మార్పులు కానీ ఇవన్నీ కూడా ఈ వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. ఆగస్ట్ పదిహేనులో ఈ యొక్క క్యాన్సలేషన్ ప్రోగ్రామ్ అనేది పెన్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్యాన్సిల్ రద్దు అయ్యడం అనేది జరిగిందని చెప్పడం జరిగిందండి. ఇందులో పెన్షన్ సంబంధించి కొంతమందికి అరవై సంవత్సరాలు దాటిన వారికి వాళ్ళకి పెన్షన్ అనేది చేంజ్ అయ్యి నోటీస్ రావడం జరిగింది. కొంతమందికి ఎటువంటి అర్హత లేకుండా ఫార్టీ పర్సెంటేజ్ బిలో ఎవరైతే వచ్చిందో వాళ్ళకి రద్దు చేయడం జరిగింది. వాళ్ళకి నోటీస్ అనేది జనరేట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా రేపు వచ్చే సోమవారం నుంచి ఈ యొక్క ప్రక్రియ అనేది కూడా వెరిఫికేషన్, అక్నాలజ్మెంట్ తీసుకోవడం ఇవన్నీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుందండి. అయితే డిఎంహెచ్ఓ సంబంధించి ఈ అన్నీ కూడా ప్రోగ్రామ్ అంతా కూడా క్లియర్ అయింది. హెల్త్ పెన్షన్ సంబంధించి పదిహేను వేలు ఎవరైతే గతంలో డాక్టర్స్ వారు ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేయడం జరిగింది. అందులో ఎనభై ఐదు శాతం వికలాంగత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రతి నెక్స్ట్ మంత్ కూడా కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. ఎనభై ఐదు శాతం ఉండి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ యొక్క పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది, పదిహేను వేల పెన్షన్. ఒకవేళ ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉన్నట్లయితే ఆ పెన్షన్ అనేది ఆరు వేల పెన్షన్గా కన్వర్ట్ చేస్తారు. ఇది నోటీస్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మీకు అక్నాలజ్మెంట్ తంబు ఇది ఈకేవైసీ కూడా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ నలభై శాతం కన్నా తక్కువ ఉన్నారనుకో పదిహేను వేలకు సంబంధించి పెన్షన్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకి పెన్షన్ అనేది రద్దు అవుతుంది. లేదు అందులో ఎవరైనా సరే ఓఏపీ పెన్షన్ కానీ ఏమైనా అర్హత కలిగి ఉన్నట్లయితే వారికి నాలుగు వేల పెన్షన్గా కన్వర్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఇలాగ మూడు స్టెప్స్గా చేయడం జరుగుతుందండి.
తర్వాత వికలాంగులకు సంబంధించి పెన్షన్ ఏదైతే ఉందో వాళ్ళు ఫార్టీ పర్సెంటేజ్ అబోవ్ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రతి సంవత్సరం ప్రతి నెల వచ్చినట్టుగా ఆరు వేల పెన్షన్ వస్తుందండి. ఒకవేళ ఫార్టీ పర్సెంటేజ్ అయి ఉండి ఫార్టీ పర్సెంటేజ్ కన్నా తక్కువ ఉండి అంటే వాళ్ళు వికలాంగ పెన్షన్ పూర్తిగా అనర్హత అవుతారు, వాళ్ళకి పెన్షన్ అనేది రాదండి సెప్టెంబర్ నెల నుంచి. ఎట్ the same time వాళ్ళు ఓఏపీ అరవై సంవత్సరాలు దాటి ఉన్నట్లయితే వాళ్ళకి పెన్షన్ అనేది నాలుగు వేలుగా మార్పు చేసి వాళ్ళకు నోటీసులు అనేది ఇవ్వడం జరుగుతుందండి. అక్నాలజ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫార్టీ పర్సెంట్ తక్కువ అయ్యింది ఓఏపీ కాకపోతే వాళ్ళకి ఆటోమేటిక్గా నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ నుంచి పెన్షన్ అనేది కొనసాగించరు, అంటే పెన్షన్ అనేది రద్దు అవుతుంది అనమాట. ఈ విధంగా పెన్షన్ సంబంధించి గైడ్లైన్స్ అనేది రావడం జరిగిందండి. తర్వాత పెన్షన్ నిలుపుదల వారి వివరాలు PensionCancellation అనే ఒక ఆప్షన్ అనేది welfare and education assistant ward development secretary ఎవరైతే ఉన్నారో వార్డు స్థాయిలో వారి యొక్క లాగిన్లో ఇవ్వడం జరిగిందండి. ఈ లాగిన్లో ఇచ్చిన తర్వాత వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా గ్రామం మరియు వార్డు సచివాలయ పరిధిలో అందరి సచివాలయం స్టాఫ్ అందరి లాగిన్లో కూడా ఎస్ఎస్ పెన్షన్ సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్లోని వారికి సదరం సర్టిఫికేట్ అక్నాలజ్మెంటు లేదా పెన్షన్ నోటీస్ క్యాన్సలేషన్ అని చెప్పి ఒక యాప్ అనేది ఇవ్వడం జరిగిందండి, నోటీస్ అక్నాలజ్మెంట్ అని. ఆ యాప్లో ఆ యొక్క లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత డిజబుల్ పెన్షన్ నోటీస్ అక్నాలజ్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే అందులో ఈ యొక్క ఎవరైతే పెన్షన్ క్యాన్సిల్ అయినట్టు వాళ్ళ పేర్లు ఇవన్నీ కూడా అందులో చూపిస్తుందండి. అందులో వెళ్ళిన తర్వాత పర్సన్ బతుకున్నారా, ఎలైవ్ అని వస్తుంది, లేదా చనిపోయారా డెత్ అనే ఆప్షన్ ఉంటుంది, లేదంటే not available refuse అనే ఆప్షన్ కానీ ఇలాగ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ ఆప్షన్స్లో అందుబాటులో ఉన్నట్లయితే ఎలైవ్ అనే ఆప్షన్ క్లిక్ చేసి వారికి నోటీస్ ఇచ్చినట్లుగా ఫోటో తీయాల్సి ఉంటుంది. అది అయిన తర్వాత ఫేస్ కానీ బయోమెట్రిక్ కానీ ఈ కేవైసీ అక్నాలజ్మెంట్ తీసుకున్నట్లయితే ఈ అక్నాలజ్మెంట్ ప్రాసెస్ అనేది పూర్తి అవుతుందండి. అక్నాలజ్మెంట్ ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత థర్టీ డేస్ లోపు మీరు నిజంగా పెన్షన్ సంబంధించి ఏమైనా అర్హత కలిగి ఉన్నట్లయితే థర్టీ డేస్ లోపు కంపల్సరీగా మీరు ఏమన్నా అప్పీల్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ అక్నాలజ్మెంట్ ఏ రోజు అయితే చేశారో ఆ రోజు నుంచి ముప్పై రోజుల లోపు మీరు డిఎంహెచ్ఓ పెన్షన్ అయితే డిఎంహెచ్ఓ ఆఫీసు, లేదా హాస్పిటల్ మామూలు నార్మల్ పెన్షన్ అయితే ఓఏ డిజబిలిటీ పెన్షన్ ఏదైతే ఉందో ఆ డిజబిలిటీ పెన్షన్ సంబంధించి మీరు ఎక్కడైతే వెరిఫికేషన్ చేసుకున్నారో ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ డాక్టర్ గారు ఉంటారు. ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీరు కంపల్సరీగా పాత సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉందో అదొకటి, మీకు ఇప్పుడు నోటీస్ ఏదైతే ఇచ్చారో మీకు రద్దు అయినట్టు ఆ నోటీసు, తర్వాత ఆధార్ కార్డు, మీ యొక్క ఫొటోస్ రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ పట్టుకొని వెళ్ళి ఈ యొక్క గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కానీ వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి మాన్యువల్గా ఒక సర్టిఫికేట్ ప్రొ ఒక ప్రొఫార్మా ఉంటుంది. అది మీకు వీలైతే డిస్క్రిప్షన్లోనే పెట్టడం జరుగుతుంది. ఆ ప్రొఫార్మా బేస్ ప్రకారం దాని మీద ఫొటోస్ ఇవన్నీ పెట్టి మాన్యువల్గా పలానా వ్యక్తికి ఇంత పర్సంటేజ్ వికలాంగత్వం ఉంది, నలభై శాతం అబోవ్ ఉంది అని చెప్పి వాళ్ళు కానీ డాక్టర్ కానీ సర్టిఫై చేసి ఇచ్చినట్లయితే ఆ సర్టిఫికేటు, ఈ నోటీసు ఇవన్నీ కూడా పట్టుకెళ్ళండి. మీ యొక్క మండల పరిధిలో అయితే ఎంపీడీఓ, మున్సిపాలిటీ పరిధి వచ్చేసరికి మున్సిపల్ కమిషనర్కి ఒక లాగిన్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఆ ఎస్ఎస్ పెన్షన్ లాగిన్లోని ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి సమర్పించినట్లయితే వారి యొక్క లాగిన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇది పెట్టుకున్న తర్వాత వన్ మంత్ తర్వాత నుంచి మీకు పెన్షన్ కానీ నిజంగా అర్హత కలిగినట్లయితే అది కొనసాగింపుగా ప్రతి నెల కూడా ఆరు వేలు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ అప్పుడు కూడా నలభై శాతం కన్నా తక్కువ వేసినట్లయితే మీ పెన్షన్ పూర్తిగా శాశ్వతంగా రద్దు అనేది జరగడం జరుగుతుందండి. ఇది పెన్షన్కి సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నట్టు ప్రాసెస్ అంతా కూడా ఇలా జరుగుతుందండి. తర్వాత కొత్తగా వికలాంగుల సర్టిఫికేట్స్ పొందడం. ఇదే మాడ్యూల్లో ఎవరైతే పెన్షన్ ఒక విలేజ్లో ఒక వంద మంది ఉన్నారంటే అందులో ముప్పై మంది ఏమైనా కారణాల వల్ల నోటీస్ జనరేట్ అయ్యి వాళ్ళు వికలాంగత్వం కానీ డిజబుల్ అయిపోయినట్లయితే వారు ఎలాంటికి కూడా నలభై శాతం తక్కువ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా సర్టిఫికేట్ అనేది జనరేట్ అవ్వండి. ఈ సర్టిఫికేట్ సంబంధించి రెండు రకాల కేటగిరీస్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఒకటి పర్మనెంట్ డిజబిలిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐడి కార్డు మరియు సర్టిఫికేటు రెండు రకాల డాక్యుమెంట్స్ అనేది డిజిటల్ అసిస్టెంట్ లాగిన్ లేదా ward education data processing secretary లాగిన్లోని AP సేవా పోర్టల్ అని చెప్పి ఒక పోర్టల్ ఉందండి. ఆ పోర్టల్లో ఈ యొక్క సదరం సంబంధించి సదరం పెన్షనర్ ప్రింట్ సర్టిఫికేట్ అని ఒక ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఓపెన్ చేసిన తర్వాత ఎంతమంది పర్సన్స్ వెరిఫికేషన్ చేసుకున్నారో వాళ్ళందరి పేర్లు చూపిస్తుందండి. అందులో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో నలభై శాతం కన్నా అబోవ్ అయి ఉండి టెంపరీ లేదా పర్మనెంట్ సర్టిఫికేట్స్ ఎవరైతే ఉన్నారో లబ్ధిదారు పెన్షన్ లబ్ధిదారు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క సర్టిఫికేట్స్ మరియు ఐడి కార్డ్స్ డౌన్లోడ్ అవుతాయండి. ఆ ఒక్కసారి డౌన్లోడ్ మాత్రం అవుతుంది, రెండోసారి డౌన్లోడ్ చేయడం కావద్దు, డిజబుల్ అయిపోద్ది అనమాట ఆప్షన్. ఒకసారి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ పీడిఎఫ్ని కంపల్సరీగా అది విత్ ఇన్ టైంలో తీసుకొని ప్రింట్ తీసుకొని మీకు అక్నాలజ్మెంట్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో రెండు రకాల కేటగిరీ ఏంటంటే ఒక పర్మనెంట్ సంబంధించి లబ్ధిదారుడు, పర్మనెంట్ వికలాంగత్వం కలిగి ఉన్నవారు, రెండు టెంపరీ వికలాంగులు. టెంపరీ వికలాంగులు వన్ ఇయర్ లేదా టూ ఇయర్స్ టెన్ ఇయర్ ఉంటుందని. ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్ మాత్రం ఆ సర్టిఫికేట్ పనిచేస్తుంది. ఆ సర్టిఫికేట్ ద్వారా మీరు పెన్షన్ పొందడానికి అయితే అర్హత లేదండి. కేవలం పర్మనెంట్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఈ టెంపరీ సర్టిఫికేట్ వచ్చిన వారికి నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అనేది రద్దు చేస్తారు. ఈ లోపు మీరు కూడా ఏదైనా కారణం వల్ల అప్పీల్ చేసుకునే అవకాశం ఉన్నట్లయితే మీ యొక్క డిజబిలిటీ పర్మనెంట్ అని చెప్పి అప్పీల్ చేసుకోవడం అంటే మీకు చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీ ఏరియా హాస్పిటల్ లేదా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ లేదా డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్కి మీరు యొక్క అప్పీల్ చేసుకొని వారి ద్వారా మాన్యువల్ సర్టిఫికేట్ తెచ్చుకొని MPDO లేదా మున్సిపల్ కమిషనర్ లాగా అప్పీల్ చేసుకున్నట్లయితే అది పర్మనెంట్గా కానీ ఇచ్చినట్లయితే మళ్ళీ కూడా మీకు పెన్షన్ అనేది ఆ నెక్స్ట్ మంత్ నుంచి కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇటువంటి వాళ్ళు కూడా ఒకటి నోటీస్ అక్నాలజ్మెంటు, రెండు ఈ యొక్క సర్టిఫికేటు సదరం ప్రింట్ సర్టిఫికేట్ అక్నాలజ్మెంట్, ఈ రెండు అక్నాలజ్మెంట్లు కూడా మీరు తీసుకున్న తర్వాత ఈ యొక్క ఎస్ఎస్ పెన్షన్ సంబంధించి ఎన్టీఆర్ భరోసా యాప్లో మీ గ్రామం మరియు వార్డు సచివాలయ పరిధిలో మీ సచివాలయం పెన్షన్ ఇచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుందండి. వాళ్ళ దగ్గర తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. లేని పక్షంలో మీరు అందుబాటులో లేరు లేదా మీరు తీసుకోవడానికి నోటీస్ తీసుకోవడానికి నిరాకరిస్తున్నారు అనే ఆప్షన్ పెట్టి క్లోజ్ చేసేస్తారు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో కంపల్సరీగా అందరూ కూడా మీ యొక్క అక్నాలజ్మెంట్ అనేది తీసుకున్నట్లయితే భవిష్యత్తులో అఫీషియల్గా మీకు ఏదైనా ప్రోగ్రామ్ కానీ ఏదైనా చేయడానికి కానీ రేపు పొద్దున్న ఏ కారణాల వల్ల ప్రభుత్వం ఏదైనా చిన్న చిన్న మోడిఫికేషన్ చేసి మీకు ఏమైనా అర్హత కల్పించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎవరైతే రిఫ్యూజ్ చేశారో, అందుబాటులో లేరో, డెత్ అని పెట్టేశారో వాళ్ళకి ఇంకా ఎటువంటి ఆప్షన్స్ అనేది ఉండకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈకేవైసీ అక్నాలజ్మెంటు ఈ రెండు వేటలో కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చేసుకుంటే మీకు మంచి అవకాశం ఉంటుందని చెప్పి ఈ విధంగా చెప్పడం జరుగుతుందండి. నెక్స్ట్ ఈ సర్టిఫికేట్ సంబంధించి ఈ ఫ్రీగా ఇస్తారండి. ఒకవేళ లామినేషన్ కానీ ఏదైనా చేసినట్లయితే ఆ లామినేషన్ ఛార్జ్ అనేది మీరు బేర్ చేయాల్సి ఉంటుందండి. ఇది టోటల్గా ఈ ప్రక్రియ అంతా కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్ అంతా కూడా జరుగుతుందండి. తర్వాత కొంతమందికి ఏంటంటే రీసెంట్గా లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయం సంబంధించి గతంలో కొన్ని నోటీసులు వికలాంగత్వం సంబంధించి డిజబుల్ అయిపోయి నలభై శాతం లోపు ఉంటే అది పూర్తిగా తొలగిస్తారండి. అటువంటి వారు ఓఏపీకి అర్హత ఉంటారు, కానీ నోటీసులోని క్యాన్సిల్ అయిందని వచ్చేస్తుంది. అటువంటి వారు కూడా ఇప్పుడు గ్రామ ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్ ఈ ఆప్షన్ ఏంటి ఇచ్చారంటే అందులో పూర్తిగా తొలగించడం కాకుండా ఈ నాలుగు వేలు పెన్షన్ ఓఏపీగా కన్వర్ట్ చేయడం కోసం కొత్త నోటీసులు కూడా జనరేట్ అయింది. అదొకసారి అందరూ కూడా చెక్ చేసుకొని మీకు ఆ నోటీసులు ఏమైనా మీకు అరవై సంవత్సరాలు ఉంటే మీరు రిక్వెస్ట్ చేసుకొని ఆ విధంగా ఆప్షన్ కన్వర్షన్ ఆప్షన్ ఉంటుందండి. అయితే కొంతమందికి కొన్ని సందేహాలు ఉంటాయి పెన్షన్ సంబంధించి. ఒకటి, ఇప్పుడు నేను ఒక మహిళనండి, నాకు వికలాంగ పెన్షన్ గతంలో విడో పెన్షన్ వచ్చేదండి, వితంతు పెన్షన్ వచ్చేది. ఇప్పుడు నాకు డిజబుల్ ఆప్షన్ ఉండడం వల్ల నేను డిజబుల్ పెన్షన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వెరిఫికేషన్లోనే నాకు డిజబుల్ అనేది ఈ వికలాంగత్వం అనేది నాకు నలభై శాతం లోపు ఉందని ఇచ్చారు. నాకు అది కొనసాగిస్తారా లేదని చెప్పి డౌట్ ఉంటుంది. వాస్తవానికి అయితే ఓఏపీకి తర్వాత వికలాంగ పదిహేను వేలు పెన్షన్ సంబంధించి వారికి ఆరు వేలకి ఈ విధంగా మోడిఫికేషన్ ఆప్షన్ అనేది నోటీసులు ఇవ్వడం జరిగింది. వితంతువులకి మరియు ఇతర కేటగిరీ వాళ్ళకి కూడా ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకి కూడా పెన్షన్ కన్వర్షన్ చేంజ్ అనే ఆప్షన్ అనేది ఇచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా మీరు డెత్ సర్టిఫికేట్, భర్త ఎవరైతే చనిపోయారో డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళకి నాలుగు వేల పెన్షన్ మళ్ళీ ఏమైనా కొనసాగించే అవకాశం అయితే త్వరలో అయితే ఇచ్చే అవకాశం ఉందండి. ఇటువంటి ఏమైనా సందేహాలు మీకు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీకు తప్పనిసరిగా మీకు వీడియో రూపంలో కానీ లేదా కామెంట్కి విత్ ఇన్ టైంలో మీకు సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క Shiva Info YouTube channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, తప్పనిసరిగా మీకు సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుంది.